హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL చౌకైన ప్లాన్ కేవలం నూట ఏడు రూపాయలకే ముప్పై ఐదు రోజుల వ్యాలిడిటీ. BSNL దాని చౌకైన ప్లాన్ కస్టమర్ల ప్రసిద్ధి చెందింది. కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకుని ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ఇరవై, ఇరవై ఎనిమిది, ముప్పై రోజులకు బదులుగా ముప్పై ఐదు రోజుల చెల్లుబాటును అందించే నూట ఏడు రూపాయల ప్లాన్ని అందించింది. BSNL దాని చౌకైన ప్లాన్లు కస్టమర్ల ప్రసిద్ధి అన్న విషయం మనకు తెలిసిందే. అయితే BSNL నూట ఏడు రూపాయలతో రీఛార్జ్ ప్లాన్తో ముప్పై ఐదు రోజుల చెల్లుబాటును కలిగి ఉంది. ఈ ప్లాన్లో కస్టమర్లకు త్రీ జీబీ డేటా లభిస్తుంది. ఈ ప్లాన్ ప్రత్యేకత ఏమిటంటే ఈ ప్లాన్ BSNL చౌకైన ప్లాన్లో ఒకటి. డేటా పరిమితి ముగిసిన తర్వాత దాని వేగ పరిమితి ఫార్టీ కేబీపీఎస్కి తగ్గుతుంది. ఈ ప్లాన్ ఒక నెల కంటే ఎక్కువ కాల పరిమితిని అందిస్తుంది. ఈ ప్లాన్లో వినియోగదారులు రెండు వందల నిమిషాలు ఉచిత వాయిస్ కాల్ సేవలను పొందుతారు. ఇది కాకుండా ఈ ప్లాన్లో ముప్పై ఐదు రోజుల పాటు BSNL ట్యూన్స్ సేవ కూడా అందుబాటులో ఉంటుంది. సిమ్ను యాక్టివ్గా ఉంచడానికి చౌక సిమ్ కోసం చూస్తున్న కస్టమర్లకి ఈ ప్లాన్ ఉపయోగపడుతుంది. తక్కువ ఖర్చుతో సిమ్ను యాక్టివ్గా ఉంచే ప్లాన్ కోసం చూస్తున్న వ్యక్తులకైతే ఈ ప్లాన్ అయితే ఉపయోగపడుతుంది. ఈ ప్లాన్లో రెండు వందల నిమిషాలు కాలింగ్ ఉచితంగా లభిస్తుంది. ఈ ప్లాన్ మీ సిమ్ని ముప్పై ఐదు రోజుల పాటు యాక్టివ్గా ఉంచుతుంది. మీరు తక్కువ డేటాతో చౌక ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్లాన్ మీకు సహాయం చేస్తుంది. ఎయిర్టెల్ ముప్పై ఐదు రోజుల వ్యాలిడిటీ ప్లాన్ ధర రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. దీన్ని బట్టి చూస్తే ఇది ఎయిర్టెల్ చౌకైన ప్లాన్. ఎయిర్టెల్ తన రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ ముప్పై ఐదు రోజుల చెల్లుబాటుతో ఎస్ఎంఎస్ల అపరిమిత కాలింగ్ వంటి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఈ ప్లాన్తో కంపెనీ మూడు వందల ఉచిత ఎస్ఎంఎస్లను అందిస్తుంది. వినియోగదారులు ఫోర్ జీబీ డేటాను కూడా పొందుతున్నారు. రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఈ కొత్త రీఛార్జ్ ప్లాన్ తక్కువ డేటా అవసరం ఉన్న వినియోగదారులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక జియో విషయానికి వస్తే జియో ముప్పై ఐదు రోజుల ప్లాన్ లేనప్పటికీ ఇది ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ అందిస్తుంది. అంటే one point five G B data, అపరిమిత కాలింగ్, వంద ఎస్ఎంఎస్లను రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుంది. కాబట్టి చౌకైన ప్లాన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు BSNL తీసుకోవడమే బెటర్. Hello friend.